నేను మొదటగా మధు యాష్కీ గారిని అభినందిస్తా ఉన్నాను. తల్లి మరణించి మూడు రోజులకి మళ్ళీ పార్టీ కార్యక్రమాల్లో నిమగ్నమై వచ్చినారంటే వారికి పార్టీ పట్ల ఉన్నటువంటి అకుంఠిత దీక్ష, పార్టీ కమిట్మెంటు, పార్టీ పట్ల ఆయనకు ఉన్నటువంటి అకుంఠిత దీక్ష వ్యక్తం చేస్తూ ఉంది. నేను మదన్నకి మనస్ఫూర్తిగా నేను సానుభూతి తెలియజేస్తూ ఉన్నాను. సొంత తల్లిని కోల్పోయినారు వరకు ఈ సందర్భంగా సానుభూతి తెలియజేస్తూ, ఆయనకున్నటువంటి అనుభవం నిజామాబాద్ పార్లమెంట్ సభ రెండు సార్లు ఆయన మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. మేము కూడా అనుకున్నాం రాజ్యసభ ఉంటే బాగుంటుందని. ఇప్పుడు అసెంబ్లీకి వచ్చినారు. మీ సేవలో ఇప్పుడు కూడా నిమగ్నం ఉన్నందుకు వారిని నేను మనస్ఫూర్తి అభినందిస్తూ ఉన్నా. పోతే మహిళా సోదరి మనకు అభ్యర్థిగా ఉన్నారు. మాకు ఆది నాయకులు సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారి నేతృత్వంలో మనం పనిచేస్తా ఉన్నాం. మహిళలకి అటువంటి స్థానం ఇవ్వడం కానీ గౌరవం ఇవ్వడం కానీ ఏదైనా పార్టీ ఉంది ఈ దేశంలో ప్రపంచంలో అంటే కాంగ్రెస్ పార్టీ. ఆనాడు ఇందిరాగాంధీ నాయకత్వంలో పనిచేశాం. ఉక్కు మహిళగా పేరుంది ఇందిరాగాంధీ నాయకత్వంలో పనిచేశాం. అన్ని తెలుసుకుని ఓపికగా ఇరవై ఏళ్ళు పార్టీ నడిపించగల సామర్థ్యం కలిగిన సోనియా గాంధీ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం. సోదరి ప్రియాంక గాంధీ గారు మనకు మార్గదర్శనం వహిస్తూ ఉన్నారు. ఎందుకు చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో మహిళలకు ఇచ్చినటువంటి సముచిత స్థానం ఏ పార్టీ ఇవ్వదు. గతంలో మనం చూసాం, ఒక క్యాబినెట్ మహేంద్ర కూడా ఆ పార్టీలో ఉండొచ్చినాడు. ఐదేళ్ళు క్యాబినెట్ ఒక మహిళ మంత్రులకు నడిపించిన ఘనత కేసీఆర్ గారిది. సో అది అర్థం చేసుకోవాలి. ఇవాళ సగభాగం మనలో సగభాగం మహిళలకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టు సముచిత స్థానాన్ని, ఆ గౌరవం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీద ఇవాళ మహిళా అభ్యర్థి మీకు ఇచ్చాం మల్కాజ్గిరికి. వాటి అక్కడ మనం మెజార్టీ గెలిపించుకొని సోనియా గాంధీ గారు తెలపాల్సిన అవసరం ఉంది. మీరు మహిళా అభ్యర్థి వస్తే మేము మెజార్టీతో గెలిపించినాము, మహిళలకి మల్కాజ్గిరి ప్రజలు ఇచ్చే గౌరవం ఇది అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అన్నమాట నేను మీకు మనవి చేస్తా ఉన్నాను.
గతంలో రేవంత్ రెడ్డి గారు ఇదే నియోజకవర్గం నుంచి మెజార్టీతో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఓట్ల మెజార్టీతో వారు గెలవడం జరిగింది. తర్వాత కొన్ని కారణాల వల్ల మదన్న గారు మిస్ అవడం జరిగింది. వారిని మేము మిమ్మల్ని కూడా క్షమించాలి. ఆ రోజు మేము తెలుగుదేశంలో ఉన్నందుకు మిమ్మల్ని కూడా క్షమించి మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, ఎట్టి పరిస్థితిలో మళ్ళీ సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపించుకునే బాధ్యత మనందరి మీద పెట్టినందుకు మదన్న గారు కూడా వారి తల్లి గారు చనిపోయి మూడో రోజు నిన్న కర్మ కాండ పూర్తి చేసి ఇవాళ నుంచి ప్రచారానికి ముందుకు వచ్చినందుకు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అన్న ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కీ గారికి, అలాగే ఎమ్మెల్సీ మహేంద్రన్న గారికి, రామరెడ్డి అన్న గారికి, నరసింహారెడ్డి గారికి, కృష్ణప్రసాద్ గారికి, జగన్ ప్రభాకర్ రెడ్డి గారికి, జితేంద్ర అన్న గారికి. ఇప్పుడు మనకు పోటీ ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ మూడో ప్లేస్ ఉంది, మనకు పోటీ ఉంది కాంగ్రెస్ కు బీజేపీకే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలా ప్రజలు డిసైడ్ అయ్యేది ఏంటంటే Lb నగర్ లో కూడా లక్ష పై చిలుకలు బీఆర్ఎస్ కు వస్తే ఈ రోజు పబ్లిక్ పరిస్థితుల్లో చూస్తే యాభై వేలు కూడా నలభై వేలు కూడా వచ్చే పరిస్థితి లేదు. మనం తప్పకుండా బీజేపీకి పోయే ఓట్లను అన్నింటినీ కూడా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చే విధంగా మనమంతా కార్యకర్తలు కానీ నాయకులంతా కూడా దానికి అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రజలలో కూడా స్పందన ఉంది. దాన్ని చేయాల్సిన మనమంతా కూడా చూద్దాం. దానికి మదన్ ఆధ్వర్యంలో కానీ మన ఎమ్మెల్సీ మహేంద్ర ఆధ్వర్యంలో మేము ఇంటర్నల్ గా కూడా ఏం చేద్దాం అనేది కూడా మాట్లాడుకోవడం జరిగింది.
మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఏవైతే తప్పుగా ఉన్నాయో వాటన్నిటిని మనం సర్దిద్దుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. గతంలో ప్రతి బూత్ స్థాయి కార్యకర్తలందరూ పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లేనందున చాలా మటుకి బూత్ స్థాయిలో కార్యకర్తలు మనకు అవైలబుల్ లేకుండా గతంలో ఉన్నంత మందితోనే పని నడిపించినాం. ఇప్పుడు అదనంగా కూడా చాలా మంది మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పథకాలను ఆకర్షితులై ఈరోజు నియోజకవర్గంలో చాలా మంది కాంగ్రెస్ పార్టీ చేయడానికి ముందుకు వచ్చారు. మీ అందరినీ మేము స్వాగతిస్తూ మీరందరూ పాత కొత్త కలయికతోని కాంగ్రెస్ పార్టీ మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలుపుకు మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ,
ఈ రోజు మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం. రేపు పెన్షన్ రావాలి, రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తేనే, ఆ డబ్బాలలో ఓట్లు కనిపిస్తేనే మీకు పెన్షన్లు వస్తాయి. మీరు అర్థం చేసుకోండి ఇది. అదేవిధంగా కరెంట్ బిల్ మాఫీ అవుతుంది. ఇప్పుడే మదన్న చెప్పినట్టు ఈ ప్రాంతంలో అయింది. Lb నగర్ ప్రాంతంలో Lb నగర్ ప్రాంతంలో రంగారెడ్డి జిల్లా కోడ్ ఉన్నందుకు కరెంట్ బిల్ మాఫీ కాలేకపోయింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలపరిచినట్టయితేనే మనము మనం అనుకున్న అన్ని కూడా మనం సాధించుకోగలుగుతాం.
ప్రతి ఒక్క కార్యకర్త కూడా సైనికుల్లాగా పనిచేసి ఎంపీ టికెట్లను గెలిపించి సోనియా గాంధీ అమ్మకు గిఫ్ట్ గా ఇద్దామని చెప్పేసి మీరందరి సపోర్ట్ల మధ్యలో మనము సునీతక్క గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై సోనియమ్మ.
అమ్మ, మేము మధు యాష్కీ నాయకత్వంలో Lb నగర్లో కొత్తగా వచ్చిన వాళ్ళని పాతల అందరం కలిసి సమన్వయం చేసుకొని అందరం ఒక ఒక తాటి మీదకి వచ్చి మదన నాయకత్వంలో భారీ మెజార్టీతో లాస్ట్ టైం రేవంత్ అన్నకి ఎంత ఇచ్చినామో, లాస్ట్ టైం ఎట్లా ఇచ్చినామో అదే మెజార్టీ మీకు ఇస్తామని చెప్పి, దానికన్నా ఎక్కువనే ఇస్తామని చెప్పి మదన గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేస్తాం. మదన గారి నాయకత్వంలో, మీ నాయకత్వంలో మీరు ఎలా చెప్తే, మీ ఇద్దరు ఎలా చెప్తే అలా మేము నడుచుకుంటాం.
ప్రతి కార్యక్రమంలో విజయవంతం చేస్తాం. మీకు భారీ మెజార్టీ తేయడానికి మేము బాగా కృషి చేస్తామమ్మా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
దాదాపు Lb నగర్ నుంచి యాభై వేలు యాభై వేల మెజార్టీ రావాలని చెప్పి కోరుతున్నాను. మన అందరు కష్టపడి భారీ మెజార్టీలో మా సునీత మహేందర్ గారు గెలిపించాలని కోరుతున్నాను.
ఈరోజు మేము ఇంతకుముందు elections, M P elections, M L A ఎలక్షన్లు చూసినాం, కార్పొరేషన్ చూసినాం, అన్ని చూసినాం మనము. అంటే చాలా కష్టపడ్డాము. మొన్న కొద్దిగా మిస్సింగ్ అయిపోయింది మనకు, చాలా ప్రాబ్లం జరిగి. ఈసారి మాత్రం మనము అందరం కష్టపడి ప్రతి ఒక్కరూ నేనే పోటీ చేస్తున్నా అని అందరము కూడా అనుకొని మనం కష్టపడితే ఇలా సునీతక్క ఈరోజు మంచి మెజారిటీతోనే గెలిపించాలని మనం అందరము కోరుకుంటున్నాం.
అక్క, మీ విషయంలో ఎలాంటి అది రాకుండా చూస్తామని మాటిస్తూ అందరినీ కలుపుకొని పనిచేసి అధిక మెజార్టీ ఇస్తామని తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మదన్న గారికి హృదయపూర్వక నమస్కారం.
ఆ పార్టీ నుంచి వచ్చినారు, ఈ పార్టీ నుంచి వచ్చినారు అనకుండా కలిసిమెలిసిగా మనం అందరం పనిచేసుకోవాల్సిన అవసరం ఈ ఎలక్షన్ లో చాలా ఉంది. ఒక యూనిటీగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎంత మంచి స్పందన మనం తీసుకోగలిగితే అంత మంచి మెజార్టీ ఇవ్వగలుగుతాం. మెజార్టీ ఇస్తాం ఇస్తాం అనేదే కానీ దాని తగ్గట్టిన వర్క్ మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు సలహాలు సూచనలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మదన్న గారికి thank you.
Revanth Reddy గారు ఇక్కడ మల్కాజ్గిరి నియోజకవర్గంలో చరిత్ర సృష్టించిన మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి మరొకసారి కాంగ్రెస్ జెండా ఎగరాలనంటే బలమైన క్యాండిడేట్ ఎవరని అన్వేషించి మన ఆడపడుచు సోదరి సునీతా మహేందర్ రెడ్డి గారిని మన మీద నమ్మకంతో రేవంత్ రెడ్డి గారు పంపించినాడు. మనం ఆ కమిట్మెంట్ తీసుకుంటూ నేను వాళ్ళ ప్రత్యేకంగా వచ్చింది కూడా మీ అందరితోటి అభ్యర్థించి చెల్లెకి మనం విశ్వాసం కలిగిద్దాం. మన అండతోటి ఇక్కడ మన ముందుకు వచ్చింది చేవెళ్ళ కాకపోయినా మల్కాజ్గిరి పార్టీ ఆదేశించి వచ్చింది. మన నమ్మకంతో మన పైన బలగం మనం అనుకుని వచ్చింది. మరి మీ అందరూ కూడా విశ్వాసం కలిగించాలని ముందు సోదరి మాట్లాడమని కోరుతా ఉన్నాను.
ఈరోజు పొద్దున్న నుంచి కార్యకర్తల సమావేశం మీటింగ్స్ జరుగుతున్నాయి. నిజంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో అవమానాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో కార్యకర్తలను బలి చేసినా కూడా, కేసులు పెట్టినా, వాళ్ళని ఇబ్బంది పెట్టినా గత గవర్నమెంట్ అయినా కూడా మీరు ఎంపీ మన మల్కాజ్గిరి రేవంత్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. కాబట్టి ఆయన ఇక్కడ ఎంపీ గెలిచినాకనే ఇప్పుడు సీఎం అయినారు. కాబట్టి నిజంగా చెప్పాలంటే మీ కృషి, కార్యకర్తల కృషి, కార్యకర్తలు ఎంత ఫైనాన్షియల్గా ఎంత ఇబ్బంది పడ్డా కూడా, కేసుల మీద ఇబ్బంది పడ్డా కూడా మీరు నిజంగా ఈరోజు గెలిపించారంటే అది మీ టాలెంట్, మీ కృషే. కాబట్టి కార్యకర్తలు పార్టీకి పట్టుకొమ్మలు అనేది మీరు ప్రూవ్ చేయడం జరిగింది. కాబట్టి అదే పట్టుదలతో ఇప్పుడు కూడా గెలిపిస్తే నేను కూడా ప్రశ్నించే గొంతుగా మారి మీ సమస్యలు సాల్వ్ చేయడంలో తప్పకుండా నేను ముందుంటా. మీకు అండగా ఉండి ఏ సమస్యలైనా కూడా నేను మాత్రం మీకు అట్లా అహంకార బుద్ధితో నాకు అసలు ఉండదు. ప్రజలలోనే ఉంటాం, ప్రజల కోసమే పనిచేస్తున్నాం. కాబట్టి మహేందర్ రెడ్డి గారు కూడా పదిహేను సంవత్సరాలు పార్టీ అధ్యక్షుడు చేసిండు. పార్టీ కోసమే చాలా ఎవరు పాత పాత సీనియర్ నాయకులు కూడా తెలుసు.
తప్పకుండా మధుయాష్కి గారి సూచనలతోని మనం ఇక్కడ అభివృద్ధిలో ముందుంటాము. తప్పకుండా నా సహకారం ఉంటుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కష్టపడాలి. టైం లేదు, ఇంక ఇరవై రోజులే ఉంది కాబట్టి మీరు మాత్రం బాగా ఇంటింటికి డోర్ క్యాంపెయినింగ్లో చాలా కష్టపడాలి. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు తిరగాలి.